ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? మరొకసారి వీడియో రూపంలో మిమ్మల్ని రీతిగా కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి నిమిత్తం కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా నా నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేయండి. మీరు కామెంట్స్ రూపంలో మీ ప్రార్థన అవసరత తెలియజేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను. అదేవిధంగా ఈ వాక్యము మీ జీవితాల్లో ఏ విధంగా ఉపయోగకరంగా ఉందో అటువంటివి కూడా మీ యొక్క కామెంట్స్ రూపంలో మాకు తెలియజేస్తే, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఇంకనూ శక్తివంతమైన వాక్యాలు, ఇంకనూ లోతైనటువంటి సత్యాలు తెలుసుకోవడానికి మీకు నేను సహాయం చేస్తాను. కనుక మీరు అందరూ కూడా మీ యొక్క కామెంట్స్ మాకు తెలియజేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు నా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఇదిగో కొద్ది నిమిషాలు నీ మాటల ద్వారా మేము హెచ్చరించబడాలని, నీ మాటల ద్వారా ప్రభువా మేము బలపరచబడాలని నీ పాద సన్నిధికి వచ్చాము. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ మాటల ద్వారా ప్రభువా మమ్మల్ని హెచ్చరించండి, బలపరచండి. ఈ వీడియో చూస్తూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ సమస్యల గుండా, శోధనల గుండా, ఇరుకులు ఇబ్బందుల గుండా, వ్యాధి బాధల గుండా ఎవరైతే వెళ్తున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ మేలుతో నింపమని ప్రార్థన చేస్తాం. కొద్ది నిమిషాలు నీ మాటల ద్వారా మాతో మాట్లాడమని ప్రభువును రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. కొద్ది నిమిషాలు దేవుని మాటలు ఆలకిందామండి. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7-8 వచనాలు. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోను రాబోవు జీవము విషయంలోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయంలో ప్రయోజనకరమగును. దేవుడు భక్తిని ఎలాగ సాధన చెయ్యాలి అనే మాట ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం.
ప్రతి క్రైస్తవుడు కూడా భక్తి చేస్తాడు, లేకపోతే వేరే మతస్థులు కూడా భక్తి చేస్తూ ఉంటారు. అయితే ఆ భక్తిని సాధన చేసే విధానం మనకు రావాలి. ఊరికనే భక్తి చేస్తున్నాం భక్తి చేస్తున్నాం అంటే సరిపోదు. మన భక్తిని మనము సాధన చేయాలి. ఇక్కడ అంటున్నాడు, భక్తిలో మనం ఎదుగుతున్నప్పుడు మనం ఎలా భక్తి చేయాలనేది దేవుడు నేర్పిస్తాడు. మన మట్టుకు మనము భక్తిని సాధన చేయాలి. ఇక్కడ ట్రైనింగ్ your self spiritually, ఆత్మీయంగా మనము ఎలా ఎదగాలి అనేది మనం నేర్చుకోవాలి. మన ఆంతరంగిక పురుషునికి అవసరమైనటువంటి సత్యముతో కూడినటువంటి, లోతైన సత్యముతో భావంతో కూడినటువంటి ఈ మాటలు దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. మొదటి తిమోతి పత్రిక అదే 4 అధ్యాయం 8 వచనం అంటున్నాడు, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనమగును, కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోను రాబో జీవం విషయంలోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయంలోనూ ప్రయోజనమగును. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఈ జీవితం కొంచెం మట్టుకే అది మనకు ప్రయోజనకరం అవుతుంది. శరీర సంబంధమైన సాధకము ఒక ఎక్సర్సైజ్, సాధకం అంటే ఎక్సర్సైజ్. శరీర సంబంధమైనటువంటి ఎక్సర్సైజులు చేసి జిమ్ములకి వెళ్ళి మంచి బాడీ బిల్డింగ్ చేసుకున్నప్పటికీ అది కొంతకాలమే, అది 70 సంవత్సరాలు మనల్ని కాస్తుంది. కానీ ఆత్మ సంబంధమైన సాధకము, ఆత్మ సంబంధమైన ఎక్సర్సైజ్, ప్రార్థనా జీవితము, వాక్య జీవితం, ఇది ఇప్పటి జీవం విషయంలోనూ మనకు రక్షణకరంగా ఉంటుంది. రాబో జీవంలో కూడా, అదే నిత్య జీవంలో కూడా అది మనకు రక్షణకరంగా ఉంటుందని దేవుడి వాక్యం చెప్తుంది. చాలామంది శరీర సంబంధమైనటువంటి సాధకం చేస్తుంటారు, రోజు డైలీ జిమ్ములకి వెళ్తుంటారు. మనకి జిమ్స్ ఉంటుంటాయి. వెస్ట్రన్ కల్చర్లో అయితే వాళ్ళ ఇంట్లోనే, అమెరికా అంటే గొప్ప గొప్ప దేశాల్లో వారి ఇళ్లలోనే ఒక ప్రత్యేకంగా వారికి ప్రత్యేకంగా ఒక జిమ్ ఉంటుంటుంది. పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో, మన భారతదేశంలో కూడా పెద్ద పెద్ద వారు, ధనికులైన వారి ఇంట్లో ప్రత్యేకంగా ఒక జిమ్ ఉంటుంది. అంటే ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తుంటారు వాళ్ళు, అంటే సాధకము చేస్తూ ఉంటారు. కాబట్టి అందుకే పౌలు అంటున్నాడు, ఈ శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే కానీ మనం ఆత్మ సంబంధమైన సాధకం చేసామంటే, ఆత్మ సంబంధమైన ఎక్సర్సైజ్ చేస్తే, అంటే ప్రార్థనా జీవితము, వాక్య జీవితం మనం చేసినట్లయితే మనకు దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, దైవభక్తి అనేది మనకి చాలా అవసరం. ఎలాగా ఆ దైవభక్తి చేయాలంటే 4వ అధ్యాయం 7వ వచనంలో అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు విడిచిపెట్టాలి. అపవిత్రమైన మాటలు మనం మాట్లాడకూడదు. ముసలమ్మ ముచ్చట్లుగా మనం మాట్లాడకూడదు. మన మాట, నీ మాట ఎలాగుండాలంట దేవుడు వాక్యం చెప్తుంది, నీ మాట ఉప్పు వేసినట్టుగా ఉండాలట. నీ నోటిలోంచి వచ్చే మాట చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఇక్కడ అదే అంటాడు, మనిషి ఒకవేళ సాధకం చేయాలంటే, ఆత్మ సంబంధమైన సాధకం చేయాలంటే ప్రార్థనా జీవితము, వాక్య జీవితము, ఆ అనుభవాలు గుండా ప్రతి క్రైస్తవుడు కూడా వెళ్ళాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఎప్పుడైతే మనిషి ఫ్రీగా ఉంటాడో, ఎప్పుడైతే మనిషి స్వేచ్ఛగా ఉంటాడో అప్పుడు వస్తుంటుంది ఏంటంటే ముసలమ్మ ముచ్చట్లు వస్తాయి. ఇక్కడ అదే అంటున్నాడు, అపవిత్రమైనటువంటి ముసలమ్మ ముచ్చట్లను విడిచిపెట్టు. ఇంగ్లీష్లో సామెత ఉంటుంది, an idle mind is devil's workshop. అంటే ఒక ఖాళీగా ఉన్న బొర్రలోనంట సాతాను వర్క్ చేసి పని చేస్తూ ఉంటాడు. మన మనసు ఎప్పుడు ఖాళీగా ఉంచుకోకూడదు, మనం ఎప్పుడు కూడా ఖాళీగా ఉండకూడదు. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే సాతాను అక్కడ క్రియ చేస్తాడని దేవుడు సాతాను క్రియ చేస్తాడు దేవుని వాక్యం తెలియచేస్తుంది. కాబట్టి ముసలమ్మ ముచ్చట్లను విడిచిపెట్టాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయం 15-16 వచనాలు కూడా మనం చూస్తే అక్కడ ఏమని చెప్తున్నాడంటే, దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడలక్కర్లేని పనివానుగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానుగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకున్నటకు జాగ్రత్త పడుము. అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖుడవై ఉండుము. అట్టి మాటలాడేవారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. కాబట్టి అపవిత్రమైనటువంటి ఒట్టి మాటలు మాట్లాడితే మరీ ఎక్కువగా భక్తిహీనులు అయిపోతారంట, భక్తిహీనతలోనికి దిగిపోతారంట. చూడండి, చాలామంది జ్ఞానులు, ఈ లోకంలో జ్ఞానులు అయితే గొప్పవారు ఏం చేస్తారు, చాలా తక్కువే మాట్లాడతారు. చాలా తక్కువగా మాట్లాడేవారే మహాజ్ఞానులు. లోడలోడ మాట్లాడే వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు జ్ఞానులు అనుకుంటారు, వాళ్ళ దృష్టికి వాళ్ళు జ్ఞానులు అనుకుంటారు, కానీ అది జ్ఞానం కాదు. జ్ఞానులు ఎప్పుడు కూడా చాలా తక్కువగానే మాట్లాడతారు. లోకంలో కూడా సామెత ఉంది కదా, అన్నీ ఉన్నాకంట అణిగిమణిగే ఉంటుందంట, ఏమీ లే నాకు ఎగిరెగిరి పడుతుంది. కాబట్టి మన జ్ఞానము ఒట్టి మాటలు కాదు, ఇలాంటి ఉపయోగం లేని మాటలు, పనికిరాని సంభాషణలు, పనికిరాని మాటలు, ఇవి మనం మాట్లాడకూడదు. ఇలాంటి పనికిరాని మాటలు మాట్లాడడం వల్ల మనుషుల్లో భావోద్రేకాలు రేకెత్తించబడి కోపానికి దారితీసి చాలా ప్రమాదకరం. మన నోటి మాటల ద్వారా చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి చాలామందికి ఏమంటారు, చాలామంది ఏం చేస్తారు, మనం దొరికితే చాలు మన బుర్ర తినేస్తూ ఉంటారు. చాలామంది మనం దొరికితే చాలు అని మన బుర్ర తినేస్తారు. వాళ్ళు చెప్పే దాంట్లో ఏమీ ఉండదు, మ్యాటర్ ఏమీ ఉండదు, కానీ ఏం చేస్తారంటే అలాగేదో బుర్ర తినేస్తుంటారు. కాలక్షేపానికి కబుర్లు చెప్తూ ఉంటారు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలక్షేపానికి కబుర్లు చెప్పే వాళ్ళ దగ్గర కాదు, మనం దేవుని మాటలు మనం ఆలకించాలి. యెషయా గ్రంథం 30 అధ్యాయం 7వ వచనంలో కూడా అంటాడు చూడండి, అక్కడ సీయోను గురించి చెప్తున్నాడు, గప్పాల మారి అని యెరూషలేము గురించి. 30 అధ్యాయము చూడండి మాట, 7వ వచనం అనుకుంటాను చూడండి. ఐగుప్తు వలన సహాయం పనికిమాలినది, నిష్ప్రయోజనమైనది, అందుచేత ఏమియూ చెయ్యక ఊరకుండు గప్పాల మారి అని దానికి పేరు పెట్టుచున్నాను. ఐగుప్తుకి దేవుడు ఏమని పేరు పెట్టాడంటే గప్పాల మారి, అంటే ఏమీ చెయ్యక ఊరుకునే గప్పాల మారి అని పేరు పెట్టాడు. కాబట్టి మనము మన నోట్లో నుంచి ఆరోగ్యకరమైనటువంటి మాటలు మన నోట్లోంచి రావాలి. కాబట్టి నీ నోటి మాట ఎలాగో ఉంది. 2 తిమోతి పత్రిక 2వ అధ్యాయం 15, 16 వచనాలు కూడా ఒకసారి చదివి వినిపిస్తాను. 2 తిమోతి పత్రిక 2వ అధ్యాయం 15, 16 వచనాలు. దేవుని ఎదుట యోగ్యముగాను యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానుగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుము. కాబట్టి దేవుడికి మనం ఎలా ఉండాలంటే దేవుడికి మనము విధేయులుగా ఉండాలి. మన నోటి మాట మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనంలో కూడా అంటాడు కదా, ఇదిగో నువ్వు దేవుని మందిరముకు పోనప్పుడు నీ ప్రవక్త నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది అనవసరంగా ఏదో ఒకటి వాగుతూనే ఉంటారు, వాగుడుకాయలు అంటారు, వస ఎక్కువ పోసారు చిన్నప్పుడు అంటారు. ఎక్కువ మనం మాట్లాడకూడదు, మన నోటి మాటలు తక్కువగానే ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనము ఎలా ఉండాలంటే నోరు తెరిస్తే మనము మంచి మాటలు మన నోట్లోంచి రావాలి, చెడు మాటలు మన నోట్లోంచి రానివ్వకుండా మనము చాలా జాగ్రత్త పడాలి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనం చెప్పే మాటలు ఆదరించే మాటల్లాగా ఉండాలి. అపోస్తుల కార్యములు 27వ అధ్యాయము 27వ వచనంలో అంటాడు, అక్కడ వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళందరూ కూడా ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉంటే పౌలు అక్కడ ఆదరించిన సందర్భాన్ని మనం అక్కడ చూడగలం. అదేవిధంగా కొలస్సీ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో అంటాడు, ఇదిగో నీ మాట ఉప్పు వేసినట్టుగా కృపాసహితంగా నీ మాట ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుడు ఎక్కడ ఉంటాడంటే ఎవరైతే దేవుడి గురించినటువంటి మాటలు మాట్లాడుకుంటారో వారి మధ్యలోనికి దేవుడు వస్తాడు. ఎమ్మాయి మార్గంలో ప్రయాణిస్తున్నటువంటి ఇద్దరు శిష్యులు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడుకుంటున్నారు. అక్కడికి యేసు ప్రభు వచ్చేసాడు. ఈ రోజున నీవు ఇద్దరు కూర్చుని మాట్లాడుకునే మాటలు ఎలాగున్నాయి? ఒక ఇద్దరు వ్యక్తులు కూర్చుని మాట్లాడుకునే మాటలు దైవజనుని గురించి మాట్లాడుకుంటున్నారు, దేవుని గురించి మాట్లాడుకుంటున్నారా, లేకపోతే వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెత్తవాగుడు వాగుకుంటున్నారా? నీ మాటలు ఎలాగుంటున్నాయి ఈ రోజున అనేది మీరు జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి అనవసరమైన మాటలు మనం మాట్లాడితే అనవసరంగా భక్తిహీనతలోనే దిగిపోతాం. మనం భక్తిహీనతలో కాకుండా దేవునికి పనికొచ్చే మాటలు మనం మాట్లాడాలి. మొదటి తిమోతి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో భక్తి సాధన చేయాలంటే మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏంటంటే మన నోటిని మనం కాచుకోవాలి. అప్పుడు మన భక్తిలో మనం ఎదగడానికి అవకాశం ఉంటుంది. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను.
మహాఘనుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కొద్ది నిమిషాలు నీ మాటల ద్వారా హెచ్చరించబడ్డాము. ఇదిగో భక్తిని మేము కాపాడుకోవాలంటే మొట్టమొదటిగా మా నోటిని మేము కాచుకోవాలి. ఇదిగో ప్రభువా, గప్పాల మాటలు కానీ, ఏదో ప్రభువా ఏదో కాలక్షేప మాటలు కానీ, ముసలమ్మ ముచ్చట్లు కానీ మాలో ఉండకుండా నా మాట కృపాసహితంగా, మా మాటలు కృపాసహితంగా ఉండడానికి నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. ఇదిగో తండ్రి, మంచి భవిష్యత్తులు బిడ్డలకు దయచేయండి. నీ కృపలో భద్రపరచండి. ఎవరైతే వ్యాధి బాధలతో ఉంటున్నారో ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి. అనారోగ్యాలతో ఉన్న వారిని మీరు ముట్టండి ప్రభువా. ఇతర సమస్యలతో ఉన్న వారి వారి సమస్యలకు పరిష్కారాలు దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే మాకు తెలియచేయండి. ఖచ్చితంగా మీ నిమిత్తం మేము ప్రార్థన చేస్తాము. May God bless you. Thank you.